యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూచేవాడు నాకు పాత్రుడు కాదని దేవుని వాక్యంలో తేటగా ఉన్నది. అంటే ఎవరైనా సరే మరి దేవునికి సమర్పించుకుని దేవుని సేవలకు వచ్చి మళ్ళా తిరిగి రాజకీయాల వైపు చూస్తూ మరి రకరకాల వాటి వైపు మనసు మళ్ళించుకున్నట్లయితే కనుక దేవునికి వాడు ఎంత మాత్రం పనికిరారని దేవుని మాట సెలవిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు ఇప్పటికైనా సరే ఎవరైనా సరే మరి రాజకీయాలకి దేవునికి సంబంధం లేదు. కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నిజంగా మీరు దేవుని కొరకు సమర్పించుకుంటే దేవుని కొరకే ఉండండి, లేదంటే పూర్తిగా రాజకీయాల్లోనే ఉండండి. ఎందుకంటే దేవుని నామానికి అవమానం తీసుకురావద్దు. దేవుని నామానికి ఎంత అవమానం కలుగుతుంది. రాజకీయాలకి దేవుని పరిచర్యకి పొత్తు పొరుకు ఎక్కడ కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధమైన పరిచర్య ఇది. దేవుని పరిచర్య అంటే పరిశుద్ధమైన పరిచర్య. ఈ పరిచర్యలో మరి బూతులు కానీ, తిట్టుకోవటం కానీ, మరి కేసులు పెట్టుకోవటం కానీ ఇటువంటి ఏవి కూడా ఉండవు. జ్ఞాపకం చేసుకోండి. ఒకళ్ళు ఎవరైనా సరే నిజంగా మీకు దేవుని పిలుపు ఉంటే మీరు దేవుని కొరకు నిజంగా యథార్థంగా మీరు పనిచేయండి. దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. లేని యెడల మీరు రెండు రకాలుగా రెండు పడవల మీద కాలు పెట్టినట్టుంటే కనుక మీకు చాలా నష్టము, కష్టం కలుగుతుంది. దేవుని యొక్క శాపం కూడా మీ మీదకి వస్తుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఇలాగా దేవుని వైపు చూసి తర్వాత మళ్ళీ వెనక వైపు చూడవద్దు. మరి సొదొమ గొమొర్రాలు చూసినట్లయితే లోతు భార్య మరి వెనక తట్టు చూసి ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది. ఇప్పటికీ ఉప్పు స్తంభం చిహ్నంగా ఉన్నది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా సరే దేవుని కొరకు నియమింపబడి మళ్ళీ వెనక తట్టు చూస్తే దేవునికి ఆశీర్వాదం ఎంత మాత్రము పొందుకోరు. మరి నిత్యము కష్టాలే వరకు ఉంటే. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.